ప్రతిరోజు మనం చేసేటువంటి పూజా పునస్కారాలు లేదంటే ప్రత్యేక దైవ ఆరాధనల్లో మనకు ఎన్నో అద్భుతమైన విషయాలు జరుగుతాయి. ముఖ్యంగా ఈ పుష్యమాసంలో మనం చేసే ప్రతి ఒక్క పూజ ఆ విష్ణు భగవానునికి, ఈశ్వరునికి ఇద్దరికీ కూడా అత్యంత ప్రీతికరమైనదిగా ఉంటారు. ప్రాతకాలన సూర్యోదయానికి ముందే బ్రహ్మీ ముహూర్తంలో చేసే దైవారాధన ఈ dhanurmasam లో ఎన్నో అద్భుతమైన శుభ ఫలితాలను ఇస్తుంది. dhanurmasam లో ఏ రోజైనా సరే శ్రీ విష్ణు సహస్రనామాన్ని పఠించడం, కనీసం విన్నా కూడా అత్యద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఐదు గంటల లోపే మనం శుచిగా ఇంటిని శుభ్రం చేసుకుని దీపాలు వెలిగించి దైవారాధన చేయడం, ముఖ్యంగా విష్ణు సహస్రనామ పారాయణం, కనకధారా స్తోత్రం ఇంట్లో వినపడితే ఆ ఇంట్లో ధనానికి అస్సలు లోటు ఉండదు. అలాగే శివ విష్ణువులకి అత్యంత ప్రీతికరమైనటువంటి ఈ మాసంలో దాన ధర్మాలు చేయడం, పరుష పదజాలాలను తగ్గించి సన్మార్గంలో సత్నీతితో సత్ప్రవర్తనతో కలిగి ఉండడం మనకు అన్నింటా శుభాన్ని కలిగిస్తుంది. కోపోద్రిక్తులుగా ఉండడము లేదంటే తామస గుణాల వైపు వెళ్ళడము మనకు రాకుండా సత్కర్మలను చేయాలంటే దైవ ఆరాధనను మనకు మించినటువంటి మార్గం లేదని పండితులు ఎందరో మనకు సూచిస్తున్నారు. కనుక dhanurmasam నుంచి ఇటువంటి దైవ ఆరాధనను ప్రారంభిస్తే అది చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ల వరకు ఎవరికైనా సరే ఆ దైవ కృప ఖచ్చితంగా కలుగుతుంది.